ఓం ఆభరణం సమర్పయామి. ఆభరణార్థే ద్వారాం ద్వాదశ్యాని చ పుష్టాంగరేషిణి ఈశ్వరే ఏకం సర్వభూతానాం తామిహ శ్రియో శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. దివ్య చందన పరిమళగంధం ధారయామి. ఇంద్రాణి మహ్యా ఉదాయ వరణ్యో స్వస్తి శ్రీ మహాలక్ష్మీ నమః. పాదౌ పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం ధాత్రే నమః ధూపం పూజయామి. ఓం హైం హ్రీం శ్రీ మంగళాయ నమః జాను పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం నాభి పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం హరిపూజ్యాయ నమః ఉదరం పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం కౌమార్యే నమః హృదయం పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం మదనలోకమాత్రే నమః స్నానం పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం నందమాత్రే నమః భుజద్వయం పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం అభయప్రదాయే నమః దక్షిణహస్తం పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం పుస్తకధారిణే నమః వామహస్తం పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం సదాయే నమః కంఠం పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం పూజయామి. ఓం హైం హ్రీం శ్రీం మహావిష్ణువే నమః. లక్ష్మీనారాయణ స్వరూపిణి శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. సర్వాంగణామి పూజయామి. ఓం ఆప్నాగమన్యే నమః.
ఓం గవే నమః.
ఓం పురుషోన్యే నమః.
ఓం తదవద్యాయ నమః.
ఓం క్రియాయే నమః.
ఓం నస్యే నమః.
ఓం హిరణ్యప్రాకారాయ నమః.
ఓం బలజ్ఞే నమః.
ఓం సర్వాయంత్రే నమః.
ఓం భక్తవత్మాయ నమః.
ఓం యశస్వలన్యే నమః.
ఓం సరాయ నమః.
ఓం పద్మన్యే నమః.
ఓం హిరణ్యాయ నమః.
ఓం వృణే నమః.
ఓం సర్వోద అధిజాతాయ నమః.
ఓం నిర్మలాదిజాతాయ నమః.
ఓం మాయాయ నమః.
ఓం వాక్యాయ నమః.
ఓం దేవసత్యే నమః.
ఓం మనిష్యే నమః.
ఓం నామితాయ నమః.
ఓం బుద్ధిదాయే నమః.
ఓం ముక్తిపాదాయ నమః.
ఓం జ్యేష్ఠాయ ఓం అమృతాయ నమః.
ఓం అభూజేత్మయాయ నమః.
ఓం విష్ణుభక్తిగాయ నమః.
ఓం సర్వాద్యాయ నమః.
ఓం జ్యేష్ఠాయ నమః. ఓం అమోఘనిరుద్ధాయ నమః.
ఓం సర్వ
మంగళగిరి రాజీవ్ సెంటర్ సమీపంలో గల నాంచారమ్మ ప్రాంగణంలో శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామివార్ల దేవస్థానం ఉంది. ఈ దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వేడుకగా నిర్వహిస్తున్నారు. ఈరోజు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు.
ఓం పుణ్యగంధాయ నమః. ఓం ప్రసాదదీపుక్షే నమః.
ఈ సందర్భంగా నిర్వహిస్తున్న పూజా కార్యక్రమాల్లో కైంకర్య పరులుగా
ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః.
ఓం చంద్రరూపాయ నమః.
గంజి చిరంజీవి రాధా దంపతులు కుంకుమ పూజలో పాల్గొన్నారు.
ఓం ఇందుశీతలాయ నమః. ఓం దుర్గే నమః.
సాయంత్రం గంజి రవీంద్రనాథ్, శివగిరిజ కుమారి దంపతులు కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొంటారు.
ఓం శివకన్యే నమః. ఓం విమలాయే నమః. ఓం దుర్గే నమః.
ఇక్కడ పూజా కార్యక్రమంలో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.
ఓం చతుర్కన్యే నమః. ఓం రుద్రమాలప్రాయే నమః. ఓం భాస్కర్యే నమః.
మహిళా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం రామోహాయ నమః.
భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల దేవస్థానం నిర్వహణ బాధ్యతను మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారు నిర్వహిస్తున్నారు. ఈ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షులుగా చింతకింది కనకయ్య గారు ఉన్నారు. అలాగే ఉపాధ్యక్షులుగా గుత్తికొండ ధనంజయరావు గారు, ప్రధాన కార్యదర్శిగా దామర్ల కుబేర్ స్వామి గారు, అలాగే కోశాధికారిగా గంజి రవీంద్రనాథ్ గారు, సహాయ కార్యదర్శులుగా రామనాథం పూర్ణచంద్రరావు, వంగర పెదలక్ష్మి గారు, జొన్నాదుల భిక్షారావు గారు, అలాగే గౌరవ సభ్యులుగా బిట్రా భాస్కరరావు గారు, దామర్ల కనకలింగేశ్వరరావు మాస్టర్ గారు, గుద్దంటి మురహరిరావు గారు, తీడ త్రిమూర్తులు గారు, దామర్ల రాజీవ్ గారు, కొల్లి పూర్ణచంద్ర గారు, ఇంకా పలువురు ఈ కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ కార్యక్రమాలను సంఘ ప్రతినిధులు పర్యవేక్షిస్తున్నారు. మీరు చూస్తున్నారు, ఇక్కడ అందరూ కూడా సంఘ ప్రతినిధులు స్వయంగా పర్యవేక్షిస్తుండడాన్ని మీరు చూస్తూ ఉండవచ్చు.
మంగళగిరిలో నాంచారమ్మ ప్రాంగణం రాజీవ్ సెంటరు నాంచారమ్మ ప్రాంగణం దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసిన శ్రీ భద్రావతి భావనారి స్వామివార్లు, అట్లాగే మహాలక్ష్మీదేవి, సరస్వతి అమ్మవారు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి సమూహ దేవాలయమునందు ఈ దసరా శరన్నవరాత్రులు ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు నుంచి అంగరంగ వైభవంగా ఎంతో ఆనందకరంగా మంగళగిరి పుర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ నిత్యము రెండు పూటల పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. రెండు పూటల అట్లాగే తీర్థప్రసాదములు కూడా అందజేస్తున్నాం. ఇంకా ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, సంఘ పెద్దలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంకా జయప్రదం చేస్తూ ఇంకా ముందు ముందుకి ఇంకా జరగాల్సిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి అన్నింటిలో కూడా సంఘ పెద్దలందరూ కూడా పాల్గొని, అట్లాగే మంగళగిరి ప్రముఖులందరూ కూడా పుర ప్రముఖులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా దేవస్థానానికి విరివిగా వచ్చి రెండు పూట్ల స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు, పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అట్లాగే ముందు ముందు కూడా ఇంకా ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా జరిగిన కైంకర్య పరులుగా గంజి చిరంజీవి రాధా దంపతులు ఉన్నారు. అలాగే సాయంత్రం గంజి రవీంద్రనాథ్, శివగిరిజ కుమారి దంపతులు కుంకుమ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమః.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు.
ఓం శ్రీం హ్రీం క్లీం వైభవప్రదాయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శౌర్యలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శాంతిలక్ష్మీ నమః.
పూజారులు అమ్మవారి వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఓం శ్రీం హ్రీం క్లీం శక్తిలక్ష్మీ నమః.
కలువ పూలతో ఇప్పుడు చేస్తున్నారు.
ఓం శ్రీం హ్రీం క్లీం శుభప్రదాయే నమః. శ్రీలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శోభప్రదాయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం స్థిరలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సిద్ధిలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సత్యలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సుఖప్రదాయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం హ్రీం క్లీం సౌమ్యలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సస్యలక్ష్మీ శ్రీం హ్రీం క్లీం సల్లాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఆదిలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఆయుర్లక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐశ్వర్యలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఆరోగ్యప్రదాయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఆరోగ్యలక్ష్మీ నమః. శ్రీ ఇందిరా సమేత శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. శ్రీ విశేష నామార్చన సహిత పుష్పార్చన పూజాం సమర్పయామి.
ఈరోజు అంటే ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు మంగళగిరి పట్టణంలోని రాజీవ్ సెంటర్ లో గల దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో మరి దేవి దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మరి మహాలక్ష్మి అమ్మవారికి మరి ఈ రోజున మహాలక్ష్మి దేవి అలంకారం జరిగింది. మరి ఈ అలంకారానికి గంజి రవీంద్రనాథ్, శివగిరిజా కుమారి, గంజి చిరంజీవి గారు, రాధాగారుల దంపతులు మరి విశేష పూజలు చేశారు. ఈ ఈ యొక్క పదకొండు రోజులు కూడా దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా మరి ఇప్పటికి ఆల్రెడీ మూడు మూడు సేవలు అయిపోయినాయి. ముందు తర్వాత సేవలకు కూడా అందరూ కూడా మరి పేర్లు నమోదు చేసుకొని అందరూ భక్తి శ్రద్ధలతో వచ్చి ఎంతో ఘనంగా మరి ఈ యొక్క దేవాలయం కోసం దేవస్థానంలో అందరూ వచ్చి మంచి పూజలు చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహానికి పా పాత్రలవుతున్నారు. అట్లాగే ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లలితా త్రిపుర సుందరి దేవి దేవి అలంకారము, అట్లాగే ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మహా మహాచండీ దేవి అలంకారము, తర్వాత ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సరస్వతి దేవి మూలా నక్షత్రం రోజు కూడా చాలా ఘనంగా మరి ఈ విద్యాభ్యాసం చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఆ రోజున ఉచితంగా మనం పుస్తకాలు బల్లలు అన్ని కూడా ఇవ్వటానికి సంఘం వారు ఆ దాతల సహకారంతో ఏర్పాటు చేశాం. అట్లాగే ముప్పై తారీఖు శ్రీ దుర్గాదేవి అలంకారం, అట్లాగే ఒకటి పది రెండు వేల మహిషాసుర మర్దిని దేవి అలంకారం, రెండు పదిన గురువారం నాడు రాజరాజేశ్వరి దేవి అలంకారం కూడా చేయటానికి ఇక్కడ అందరూ సమాయత్తంగా ఉన్నాం. ఈ కార్యక్రమాలు అన్నింటిలో కూడా మంగళగిరి పరిసరాల గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం ఇక్కడ గుడి నిర్మించుకున్నాం. దీన్ని అందరం కూడా ఉపయోగించుకోవాల్సిందిగా, అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం.
మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధం వారి ఆధ్వర్యంలో మరి మంగళగిరిలో నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనారి స్వామి వారి దేవాలయంలో మరి అలాగే లక్ష్మీదేవి, అలాగే సరస్వతీదేవి, వినాయకుడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి కోవిల్లో మరి దసరా నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజు గంజి చిరంజీవి రాధా గారి దంపతులు, అలాగే గంజి రవి రవీంద్రనాథ్ గారు, గిరిజాకుమారి దంపతులచే ఇవాళ ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు ఉదయం సాయంత్రం జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రసాద వితరణ జరుగుతుంది రెండు పూటలు కూడా. మరి మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలు, భక్తులు అందరూ కూడా ఈ దేవాలయానికి విచ్చేసి రేపు సరస్వతీదేవి అలంకారం రోజు, మూల నక్షత్రం రోజు ప్రత్యేకించి పూజ జరుగుతూ ఉంటుంది. ఆ పూజా కార్యక్రమాల్లో పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పలకలు అన్ని అందజేయబడతాయి. మరి మీరు ఎవరైనా పిల్లల అక్షరాభ్యాసం చేయించుకునే దంపతులు ఎవరైనా ఉంటే పిల్లల పేర్లు నమోదు చేయించుకోవాల్సిందిగా దేవస్థానం ఆలయంలో పూజారి గారు పేర్లు నమోదు చేస్తున్నారు. అందులో భాగంగా మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పై కార్యక్రమాల్లో రేపు శరన్నవరాత్రులు పూర్తయ్యే వరకు కూడా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేసి జయప్రదం చేయాలని చెప్పి మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారు కోరుతున్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి లక్ష్మీనారాయణే నమోస్తుతే. సమ్రాజించ విరాజించాపి శ్రియాచనా గృహే లక్ష్మీ నాశయామాసకం సృజామిహ. సంతశీరస్తు నిత్యమంగళాని భవతు నిత్యశీరస్తు నిత్యమంగళాని భవంతో భవంతో. శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. కర్పూరానంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి దర్శనార్థే. శ్రీ బ్రహ్మారమణ గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద కామముద్వార రక్ష గోవింద గోవింద. మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి. మా మధ్యలో నుంచోబాకండి, అటు ఇటుగా నుంచోండి. అమ్మవారు కనపడుతుంది కదా, అటు ఇటు నుంచోండి. మధ్యలో ఖాళీ ఇవ్వాలమ్మా. మధ్యలో అమ్మవారికి ఎదురుగా ఉండకూడదు. అమ్మవారు ఎవరు వస్తుంది?
వస్తారు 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 ఇటు నుంచి ఒక సైడ్ నుంచి వస్తారు, అందరికి ఇస్తారు.
శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం లక్ష్మీ శివబ్రహ్మణ లోకానాం వెంకటేశాయ మంగళం.
వాది పద్మమయి సన్యదస్త్వా యసా పద్మాసనస్థా విపులకటితటి పద్మపత్రాయతాక్షి గంభీర్యా వర్తనా విస్తన భ్రమిత ప్రవస్త్రాశ్రవ్యా లక్ష్మేద్వేద్య గజేంద్రై మణిగణగజతస్నాపిత హేమకుంభై నిత్యాంశ క్షీరక్షందనసరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ శ్రీలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. వరాంకుశోపాసిమీ భీతభద్రం కరైరవంద్యం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభం త్రినేత్రం భజేకమంబాం జగదీశ్వరీ త్వాం రాజాదిరాజాయ ప్రహస్తసాహినే
నమో వయం వై శ్రవణాయ కూర్మహే
సమే కామాన్ కామకామాయ మహ్యాం
కామేశ్వరో వై శ్రవణా దదాతు.
కుబేరాయ వైశ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః.
ఓం తదాత్మ.